మన దేశంలో ఒక్కో ప్రాంతంలో ఒక్కో బీర్ బ్రాండ్ను బీర్ ఫ్యాన్స్ తెగ తాగుతూ ఉంటారు. చిల్ బీరును చీర్స్ కొడుతూ ఎర్రటి ఎండలో చల్లటి ప్రాంతంలో కూర్చొని ఇంకా చల్లని బీరును లాగిస్తూ ఆహా అంటారు. గొంతులో చల్లటి బీరు పడితే చాలు, ఆ తర్వాత పేగులు చల్లబడి జీర్ణాశయాన్ని అలర్ట్ చేసి పేగులకు ఏసీ వేసి మొత్తంగా మనకు ఉల్లాసాన్ని ఇస్తుందని మద్యం ప్రియులు తెగ చెబుతూ ఉంటారు. మరి ఎంతటి ఇష్టమైన చల్లని పానకం బ్రాండ్స్ లో మన తోటి బీరు ఫ్యాన్స్ ఏ బ్రాండ్లను ఏ బీరులను ఎక్కువగా తాగుతున్నారో చూద్దామా? మన దేశంలో అన్ని ప్రాంతాల్లో దొరికే బీరు బడ్వైజర్. కాస్త ధర ఎక్కువైనా కూడా సాఫ్ట్ గా ఉంటుందని, ఆల్కహాల్ పర్సంటేజ్ తక్కువని కొంతమంది ప్రియులు ఈ బీరునే ఇష్టపడతారు. ఇది అమెరికాలో ఒకప్పుడు చాలా ఫేమస్. 1867 నుంచి బడ్వైజర్ అమెరికాలో ఉంది. ఆ తర్వాత నెదర్లాండ్స్ నుంచి ఇండియా వరకు దాదాపుగా అరడజన్ దేశాల్లో మోస్ట్ పాపులర్ బీర్ ఇది. ఈ బీరు వాటా మన దేశంలో కేవలం 4.1%మే, కానీ అన్ని ప్రాంతాల వాళ్ళు ఇష్టపడతారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువ మంది తాగే బీరు ట్యూబర్, కానీ నార్త్ లో దీన్ని తెగ తాగేస్తూ ఉంటారు. ఇది డెన్మార్క్ చెందిన బీరు. కాస్త ఆల్కహాల్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండడంతో తెగ తాగుతున్నారట బీరు కులం సభ్యులు. మన దేశంలో దీని వాటా దాదాపుగా 14%గా ఉంది. ఇందులో కూడా స్ట్రాంగ్ వాటా ఎక్కువ, 7% మంది తాగుతున్నారు. ఇక Tuborg green, classic, lemon, orange బీర్లను కూడా తెగ తాగే ఫ్యాన్స్ ఉన్నారు. ఇక ట్యూబర్గ్ తర్వాత మన దేశంలో ఎక్కువగా తాగే బీర్లు శాప్ బెల్లర్ బ్రోవరీస్. అంటే ఇది తాగేది కాదు, ఈ బ్రాండ్ బీర్లు సేల్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. దాదాపుగా 150 రకాల బీర్లను తయారు చేస్తుంది. మనకు తెలిసిన ఈ కంపెనీ దివ్యమైన బీర్లు మాత్రం హ్యావర్డ్స్ 5000 నాకౌట్. ఈ రెండింటి వాటా దాదాపుగా 15% ఉంది. ఇవి కూడా ఎక్కడికి వెళ్ళినా దొరికే బీర్లు. కానీ ఈ బీర్ల స్థానాన్ని ఎక్కువగా కింగ్ ఫిషర్ ఆక్రమించింది. అయినా కూడా దీనికంటే ఫ్యాన్ బేస్ ఉంది. కాకపోతే మన తెలుగు రాష్ట్రాల్లో దక్షిణాదిలో కింగ్ ఫిషర్ బీరు దొరక్కపోతే వీటిని ఎక్కువగా తాగుతుంటారు. ఇది ఆల్టర్నేట్ డ్రింక్ గా మారిపోయింది. ఇక అలాగే మీకు విషయం చెప్పాలి, ఒకసారి ఇంతే సమానంగా Kalyani black label beer try చేయండి. దీన్ని మించిన బీరు లేదట. ఎందుకంటే ఓసారి కోల్కతా వెళితే అక్కడ మన కులం వాళ్ళున్నారు, అదే మద్యం కులం వాళ్ళు చెప్పారు ఇందులో సూపర్ స్ట్రాంగ్ ఉంటుందట. ఇది స్ట్రాంగ్ కి అమ్మ మొగుడట. ఆ తర్వాత కాస్త తక్కువ కావాలంటే స్ట్రాంగ్, దానికంటే తక్కువ సాఫ్ట్ ఉండాలంటే ప్రీమియం, ఇంకా తక్కువ కావాలంటే క్లాసిక్. రుచి చేదుగానే ఉన్నా కూడా ఏదో తెలియని వెరైటీ రుచి దీని సొంతమట. మన దగ్గర దొరకడం లేదు, కానీ దీని సేల్స్ కూడా దాదాపుగా 7% పైనే ఉన్నాయి. ఇక అసలు విషయానికి వద్దాం. మహానుభావుడు విజయ్ మాల్యా దేశ ప్రజలకు వేల కోట్లు బొక్క పెట్టేశాడు. హాయిగా మన సొమ్ముతో పరారై లండన్లో ఫారెన్ బీర్స్ చీర్స్ కొడుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక లోన్లు ఇచ్చినందుకు లంచాలు తీసుకున్న అధికారులు, పారిపోయేందుకు సహకరించిన రాజకీయ నాయకులు బాగానే ఉన్నారు. మునిగింది ఎవరంటే దేశ ప్రజలే. కానీ మద్యం ప్రియులకు మాత్రం మంచి బ్రాండ్ ఇచ్చిపోయాడనేది బీర్ల బ్యాచ్ చెప్పే మాట. ఎందుకంటే దేశంలో 47% బీర్లు సేల్ అయ్యేవి కింగ్ఫిషర్ బీర్లే. అంటే దేశంలో సగం వాటా అన్నమాట.
ఈ బీర్లు లేకుంటే ఎండాకాలం ఫ్యాన్స్ వణికిపోతారు. మొన్నటికి మొన్న తెలంగాణలో కింగ్ఫిషర్ బీర్లు దొరకలేదు. అదేదో ముష్టి సోమ్ డిస్టిలరీస్ కు చెందిన హంటర్ లాంటి బీర్లను ప్రవేశపెట్టారు. ఎందుకంటే కింగ్ఫిషర్ కొరత ఏర్పడితే వీటినే తాగుతారు. కానీ కింగ్ఫిషర్ బీర్లు దొరకపోవడంతో ఫ్యాన్స్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. ప్రజాసేవ ఎలాగూ చేయరు, తాగే బీర్లను కూడా సప్లై చేయడం చేతకాదా అని ఉగ్రరూపం చూపించారు. కానీ కావాలనే కింగ్ఫిషర్ బీర్ల కొరత సృష్టించి మాకు ముష్టి బీర్లను అంటగడుతున్నారని ఓ వర్గం ఆరోపించింది. ఇది పెద్ద స్కామ్ అని బీఆర్ఎస్ ఫైర్ అయింది. మరి కింగ్ఫిషర్ అంటే అట్టుంటది మరి. ఎందుకంటే తెలంగాణలోనే కాదు, దురదృష్టవంతులైన మన తోటి ఆంధ్ర మిత్రులకు 5 ఏళ్లు మద్యం వనవాసం గడిపారు. ఈ బ్రాండ్ సేల్స్ అక్కడ ఉంటే వాటా పెరిగేది. కానీ ఇప్పుడు వారికి కూడా మద్యం మంచి రోజులు వచ్చినట్లే. ఇంతగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే తాగితే కింగ్ఫిషర్, లేకుంటే లేదనే స్థాయికి ఫ్యాన్స్ వచ్చారన్నమాట. మొత్తంగా కింగ్ఫిషర్ బ్రాండ్స్ లో స్ట్రాంగ్ వర్షనే ఎక్కువగా కోరుకుంటున్నారు. దీని తర్వాత కింగ్ఫిషర్ లైట్ అని, బ్లూ అని కొన్ని ప్రాంతాలకు ప్రత్యేకంగా సరఫరా చేస్తోంది కంపెనీ. ఆ తర్వాత కింగ్ఫిషర్ లార్జర్, ఆల్ట్రా, డ్రాట్ ని కూడా తెగ తాగుతున్నారు. ఇక ఇవి కాకుండా డెన్మార్క్ కు చెందిన కార్ల్స్బర్గ్, నెదర్లాండ్ బ్రాండ్ అయిన హైన్కిన్ బేరాను కూడా మన వాళ్ళు తాగుతున్నారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే మన దేశంలో పుట్టి ఫారెన్ లో దుమ్ము రేపుతున్న బీర్ బ్రాండ్లు కూడా ఉన్నాయి. వాటిని కూడా ఛాన్స్ దొరికితే ట్రై చేయండి. మరి మనకు నచ్చని వాటిలో విదేశీయులకు ఎందుకు నచ్చిందో చూడాలి కదా. వాటిలో సింబా బీర్ ఒకటి. ఇది యూరప్ లో మరీ ముఖ్యంగా బెల్జియంలో మంచి కిక్కిచ్చే బీరని తాగుతున్నారు. ఇక ఆ తర్వాత యూపీ, పంజాబ్, జార్ఖండ్ లోని మన మద్యం ఫ్రెండ్స్ కు ఇష్టమైన బీరు బ్యాడ్ మంకీ. ఇవి కాకుండా rupee beer, super fresh white, young B, six field లాంటి బీర్లను తెగ తాగేస్తూ ఉన్నారు. ఈ సిక్స్ ఫీల్డ్ చాలా అరుదుగా దొరుకుతుంది. ఇది బెల్జియం స్టైల్లో తయారు చేస్తారు. గోధుమలను పులియబెట్టి చేసిన వెరైటీ రకం. ఇక బీర్ల వ్యాపారానికి పునాది వేసిన గోల్డెన్ ఈగిల్ కూడా 1% వాటాతో నేనింకా ఫీల్డ్లోనే ఉన్నానని చెబుతోంది. ఇలా దేశవ్యాప్తంగా బీర్లను తెగ తాగేస్తూ ఉన్నారు. అయితే ఎంత తాగినా కూడా కింగ్ఫిషర్ బీరే తన ట్యాగ్ లైన్కి తగ్గట్టుగా కింగ్ ఆఫ్ బీర్స్ గా నిలిచింది. మరి మీకు ఇష్టమైన బీర్ బ్రాండ్ ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.